ట్రాఫిక్ జామ్ అవుతుంది ఒకసారి. అంటే ఒక్కొక్కటి ఏది చూసినా తనకి ఏడ లాభం అవుతుంది, ఎట్లా లాభం అవుతుంది అనేది ఒక బిజినెస్ మ్యాన్ ఆ యాంగిల్లోనే చూస్తాడు కానీ వేరే దిక్కు చూసే సమస్యనే లేదు. పైసలు ఉన్నాయి, ఏదైనా చేయొచ్చు అనుకుంటాడు. కానీ ప్రజలు పైసలు కాదు, మనను మన క్యారెక్టర్ చూస్తుంది. ఇంకో 5%, 10, 5% ఎట్లా ఉంటారు పైసలు చూసి ఏమి ఇస్తాడు అని. కానీ ఇచ్చే బావాత కూడా కాదు. మక్కి చూసి అంటారు చూడు, మీద దిగ కూర్చున్నా మన ఆయన తాళం కూడా ఏమైనా అట్టపోయిందా నాకే ఇచ్చిపోయే బావాత. ఎందుకింత మేము ఆయన ఎదురుస్తున్నామంటే మాట్లాడే పద్ధతి ఎన్నడూ కూడా ఏ ముఖ్యమంత్రులు కూడా మేము పోతే మాకుండే మర్యాద మాకుంది. నీతిగా బ్రోకర్ పనిచేసి భూములు కొల్లగొట్టి, హైదరాబాద్ భూములు కొల్లగొట్టేసి, జిఎస్టీ లేకబెట్టి అన్ని ఫైట్లు అయిపోయి 3 సార్లే మా ఇంటికి సిబిఐలు, ఏసీబీలు, ఇది సిబిఐలు మీద వాడు ఎందుకంత ఇది కర్మ? Thank you అమ్మా.